తెల్లారు లేస్తే మా ఫోన్లో ఏదో ఒక వీడియో ఉంటానే ఉండేది పిల్లది అని అనుకుంటున్నారు కదా. మరి cooking అంటే వంటే కదండి. మరి లంచ్ టైం కల్లా మీకు వంట చూపిస్తేనే కదా మీరు హ్యాపీగా చేయగలరు. అందుకనే వచ్చేసానండి. ఈరోజు నేను బంగాళదుంప టమాటాతో కర్రీ చేస్తున్నాను. చాలా చాలా యమ్మీగా ఉండిద్ది. ఫస్ట్ మనం బంగాళదుంపల్ని ఇలా పచ్చివే శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. మధ్యలో సెంటర్లో కట్ చేస్తే ఇలా రెండు బద్దలు అయ్యిద్ది. ఇప్పుడు ఓవరాల్గా అన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత ఇక వంట స్టార్ట్ చేద్దాం. ఎలా అంటారా, ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లో మంచి వాటర్ వేసుకోండి. తాగే నీళ్ళు వేసుకొని ఇప్పుడు ముక్కలన్నీ వేసుకోండి. దాంట్లో ఎన్నైతే కట్ చేసుకున్నారో ఓవరాల్గా అన్ని ముక్కలు వేసేసుకొని, మీకు కుక్కర్ గిన్నె అలవాటే కదండి, అలవాటు లేకపోతే చక్కగా హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను, లేదు అంటే ఇక సాల్ట్ ఏదో ఒకటి వేసి వేరే గిన్నె ఉడకబెట్టినా మనకి ఒక పావు గంటలో ఉడికిద్ది. లేదు ఇలా కుక్కర్ గిన్నెలో అయితే మనకి 2 నిమిషాల్లో దుంపలన్నీ ఉడికిపోతాయి. ఓకేనా? ఇప్పుడు నాకు 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా ఆ తొక్కంతా తీసాను, అంటే పీల్ మొత్తం తీసాను. మీకు ఇంగ్లీష్లో మాట్లాడమంటారు, మాట్లాడుతున్నాం కొంతమందికి అర్థం కాదు, అందుకే నా భాషలోనే నీట్గా మాట్లాడతానండి, అందరికీ అర్థమయ్యేలాగా. సరేనా? ఇప్పుడు ఆ బంగాళదుంపల్ని మనం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అర్థమైంది కదా? చిన్న చిన్న ముక్కలు అయితే ఆల్రెడీ మనం ఉడికించింది కదా, ఇంకా చిన్న ముక్కలు అయిపోతే పెద్ద అయితేనే బెటర్ అండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలని దోరగా వేయించుకోండి. అలా 2 నిమిషాలు వేగిన తర్వాతే పచ్చెనపప్పు వేయండి. పచ్చెనపప్పు మినపప్పు కలిపి ఇప్పుడు అది కూడా 2 నిమిషాలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి, ఇక మనం దోరగా వేయించుకుంటూ ఉండండి. ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్. అర్థమైంది కదా? ఇక మనం దోరగా వేయించుకోండి, కొంచెం కలర్ మారేలాగా. ఇలా ఒక నిమిషాలు పట్టిద్దండి ఇలా వేయించుకోవడానికి. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ బోరగా కట్ చేయండి. ఈ కూరకి కొన్ని కొన్ని కూరలకి బోరగా కట్ చేస్తేనే బాగుంటాయి. ఇలా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇలా బోరగా కట్ చేసుకుని దోరగా వేయించుకుంటున్నాను. సరేనా? ఇలా మనకి కొద్దిగా ముక్క అనేది ఉడకాలంటే కొద్దిగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇలా నేను 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇక మనం దోరగా ఉల్లిపాయలు కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఒక 2 టమాటాలు బోరగా కట్ చేయండి. ఇక దీన్ని కూడా పచ్చివాసన పోయేలాగా 2 నిమిషాలు వేయించుకొని ఈ టమాటాలు తొందరగా వేగడానికి మనం కొద్దిగా ప్లేట్ పెట్టుకొని మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గిస్తే మనకి కర్రీ అనేది తొందరగా అయిపోద్ది. కొంచెం సన్నమంటే పెట్టుకోండి, పెద్ద మంట అయితే కింద అంతా అడుగంటిపోయి నల్లగా అయిపోద్ది. అలా వద్దు, సన్నమంట అయితే మనం ఎంతసేపు అయినా వండుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక్క నిమిషం బాగా కలుపుకోండి. ఇక్కడ వరకు చెప్పిందంతా మీకు అర్థమైంది కదండి, thanks అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఓకేనా? ఇలా వేసుకొని ఒక్కసారి 2 నిమిషాలు కలుపుకోండి ఇలా గరిటతో. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకుని పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు ఉన్నాయి కదండి, అవి మనకి మొత్తానికి వేసేయండి ఆ కర్రీలో, సరేనా? చూస్తున్నారు కదా, ఇలా ఆ ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండండి. బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికించాం కాబట్టి చెదిరైపోతే మనం ఎట్టబడితే అటు తిప్పేస్తే గరిట. ఇలా స్లోగా నిదానంగా తిప్పుకుంటూ ఉండండి, మసాలా మొత్తం పట్టేలాగా. అర్థమైంది కదా, జాగ్రత్త అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం 2 నిమిషాలు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత half table spoon garam masala paste కూడా వేసుకుంటున్నాను, పౌడరు. ఇక లాస్ట్లో కొద్దిగా టచ్అప్ కోసం కొత్తిమీర. అయిపోయింది. ఏ సరే సరే, నేనే యాంగ్జైటీ పడిపోతున్నానండి. ఇప్పుడు నేను ఇక పై పైన ఆ మసాలా కూడా పట్టేలాగా బాగా అద్దుకుంటూ ఉండండి. అంటే ఇలా పై పైన ముక్కలన్నీ కలిసేలాగా గెరటితో తిప్పుకుంటూ ఉండండి. ఇంతేనండి కర్రీ. మీకు అర్థమైందా? చేయగలరు కదా, నమ్మకం ఉంది కదా? సరే సరే, ఇంకా మీకు వివరంగా చెప్తూ ఉంటానండి ప్రతి వంట. సరే అండి, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. ఇంతకు మించి ఏం ఆశిస్తానండి. సరే అండి, రేపొద్దున కల్లా ఇంకో ఐటెంతో వస్తానండి. Thanks for watching. Keep smiling.